ఆమ్ ఆద్మీ పార్టీ గద్దెనెక్కితే మీరు కూడా ఇదేలా
మేము అలా చెప్పాము, ఏదైతే చేస్తామో అదే చెప్తాము.
ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో గాని పంజాబ్ లో గాని వాళ్ళు వచ్చినాక మినిమం ఒక 1 ఇయర్ లోపలనే ఇంప్లిమెంటేషన్ జరిగిందన్న. 1 ఇయర్ లోపల ఎవరైనా 100 రోజులలో అన్నప్పుడు కూడా చేయడానికి అవకాశం ఉంది. ఒక్కొక్కటి చేసుకుంటూ రావాలి. ఈ రోజు చూసుకుంటే మొన్న మెస్సీని తీసుకొచ్చాడు, 500 కోట్లు ఖర్చు అవుతున్నాయని చెప్పేసి అన్నారు. ఏ విషయం దేనికి ఖర్చు అవుతున్నాయి? నువ్వేమన్నావు? నన్ను పోస్తే కూడా డబ్బులు రావట్లేదు, డబ్బులు దొరకట్లేదు, అప్పు పుట్టట్లేదు, చెప్పులు ఎత్తబోతున్నా, చెప్పులు ఎత్తబోతులు చూస్తున్నా తెలంగాణ
స్మాల్ కరెక్షన్, స్మాల్ ఇది గవర్నమెంట్ డబ్బులు కావు. ఇది this is private market. Private market అయినప్పుడు ఇది ఒక ప్రైవేట్ వ్యక్తులు దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారని చెప్పేసి సీఎం గారు చెప్తున్నారు.
సీఎం అనే పర్సన్ నువ్వు ఏంటిది గేమ్ ఆడటానికి వచ్చావా, ఫుట్బాల్ ఆడటానికి వచ్చావా? ప్రజల సమస్య
అంటే సీఎం ఫుట్బాల్ ఆడదా?
సీఎం ఫుట్బాల్ ఆడదంటే మరి ఫుట్బాల్ ఆడే వాళ్ళ ప్లేయర్ ని నువ్వు ఎందుకు ఇండియా నుంచి పంపించలేకపోతున్నావు? వాళ్ళని తయారు చేయ 500 కోట్లతోని బయట నుంచి ఫండ్ వస్తున్నది అని చెప్తున్నామని మీరే అంటున్నారు కదా.
తెలంగాణ పేరు ప్రఖ్యాతులు పెరిగిందని చెప్పేసి మీరు ఇట్లా ఆలోచించకూడదు.
ఏ విషయంలో అన్న మెస్సీని తీసుకొచ్చి 10 లక్షల రూపాయలు అయితే ఆయనతో ఫోటో తీసుకుంటూ వచ్చేసి ఇది తీరు మన సమస్య తీరుతుందా?
గవర్నమెంట్ చెప్పలేదు.
నీకు చాతనైతే ఫుట్బాల్ ప్లేయర్ ని పెంచండి, మన తెలంగాణ నుంచి పంపించండి, గెలిచాము అని చెప్పి నిరూపించేది మీ బాధ్యత సీఎం గా. నువ్వు వచ్చేసి గ్రౌండ్ లో తిరుగుకుంటూ మీ పిల్లల్ని మీ వాళ్ళ కోసం నీ సోపు కోసం చేసావు తప్ప ఈ ఫుట్బాల్ దాన్ని మెస్సీని తీసుకొచ్చి అంతకు మించి నువ్వు చేసింది గవర్నమెంట్ కో కాదు ప్రజలకు కాదు, నువ్వు ఏ విధంగా నువ్వు ఇంప్లిమెంటేషన్ చేయలేదు. డబ్బులు బయట ఇప్పుడు ఈయన మెస్సీని తీసుకొచ్చి తీయడం వల్ల ఎన్ని కోట్లు వచ్చినాయి మేము అడుగుతున్నాం. మేము అడుగుతాం ఇప్పుడు లెక్క చెప్పండి.
దానివల్ల ఏం ఉపయోగం అంటే చెప్పండి.
బయట కంట్రీ నుంచి ఎన్ని డబ్బులు వచ్చాయి, ఎంత ఫండ్ వచ్చింది అని చూపించగలుగుతారా? 500 కోట్లు ఖర్చు అయినాయి అన్నారు, దాంట్లో వచ్చేసి 100 కోట్లు ఏమో అయింది, 400 కోట్లు జేబులో వేసుకున్నారు. ప్రతిదీ ఇలానే జరుగుతుంది. మొన్నటి ఈ విషయానికి వస్తే ల్యాండ్ల విషయంలో కూడా వచ్చేసి గ్రాఫింగ్ అయిపోయింది, వీళ్ళు ల్యాండ్లు కూడా వచ్చేసి ఆక్రమించారని చెప్పేసి బయటకు వచ్చిన న్యూస్ కూడా ఉన్నది. మరి ఇవన్నీ ఏం చేస్తున్నా? డబ్బులు లేదనుకుంటున్నా ఇంత స్కామ్ ఎక్కడి నుంచి జరుగుతుంది? రేవంత్ రెడ్డి గారు సీమా అవడానికి 100 కోట్ల పైన ఖర్చు పెట్టినా అని ఆయనే చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఆ 100 కోట్లకు 1000 కోట్ల 2 లక్షల కోట్లు సాధించడానికి ఆయన సీఎం ఉన్నారు.